pawan kalyan గారు జనసేన పార్టీ నిలబడే నియోజకవర్గాలు, వాళ్ళు పోటీ చేసే నియోజకవర్గాలు ఏవైతే ఉన్నాయో ఆ నియోజకవర్గాలు అంటే ఉదాహరణ చెప్తున్నా, జనసేన పార్టీ ఇరవై ఐదు నియోజకవర్గాలు నిలబడితే ఇరవై ఐదులో ఇరవై మూడు గెలిపించి అసెంబ్లీ పంపించాలా. అది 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 మన దమ్ము. అది మనం సీరియస్ గా తీసుకొని ఆయన్ని ఆయన్ని ఆయన పార్టీని మనందరం కూడా బతికించుకోవాలని చెప్పి కోరుకుంటున్నాం.
నమస్తే అండి, నేను రజాక్. విషయం ఏంటంటే జనసేన పార్టీ అధ్యక్షులు pawan kalyan గారు తన దగ్గర ఉన్నటువంటి ఆస్తులన్నింటినీ కూడా, తన దగ్గర ఉన్నటువంటి సంపాదించినటువంటి ఆస్తులన్నింటినీ కూడా అమ్ముకుంటున్నటువంటి పరిస్థితి. ఉన్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఒక నాలుగు ఐదు రోజుల క్రితం ఇరవై కోట్ల వాల్యూ చేసేటటువంటి ఒక ఇంటిని pawan kalyan గారు అమ్మేయడం అయితే జరిగింది. ఇదంతా కూడా కేవలం పార్టీ ఫండ్ కోసం, పార్టీ కోసం, పార్టీ నడిపించడం కోసం. రేపొద్దున pawan kalyan గారు యాత్రలు చేయాలన్నా, లేదంటే సభలు సమావేశాలు నిర్వహించాలన్నా, పూర్తి స్థాయిలో ప్రజలతో కలవాలన్నా, మమేకం కావాలన్నా ఇదంతా కూడా డబ్బుతో కూడినటువంటి వ్యవహారమే. సో ఇంతకాలం సినిమాలు చేశారు, ఆ సినిమాలో వచ్చినటువంటి డబ్బు మొత్తాన్ని కూడా వేటడికి ఖర్చు పెట్టారంటే మనందరికీ తెలుసు, వారాహి విజయయాత్ర అని చెప్పేసి pawan kalyan నిర్వహించడం జరిగింది ఒకటి. నెంబర్ టూ ఏంటంటే కౌలు రైతుల భరోసా యాత్ర చేయడం అయితే జరిగింది రెండు. మూడోది వచ్చేసి జనవాణి కార్యక్రమాలు నిర్వహించడం అయితే జరిగింది. సో వీటన్నిటికీ ఇప్పుడున్నటువంటి డబ్బు అంతా కూడా, ఇప్పుడు చేస్తున్నటువంటి సినిమాలకి చేస్తున్నటువంటి డబ్బు అంతా కూడా ఖర్చు అయిపోయింది. ఇప్పుడు వరకు చే సినిమాలకి సినిమాలు చేస్తున్నారు కదా, అప్పుడు హరిహర వీరమల్లు సినిమా ఒకటి, ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా ఒకటి, రీసెంట్గా బ్రో అనే ఒక సినిమా వచ్చింది అదొకటి, అదేవిధంగా ఓజీ సినిమా ఒకటి. వీటన్నిటికి సంబంధించి కూడా pawan kalyan డబ్బులు తీసుకున్నారట చాలా వరకు. సో పనిచేసే విధానంలో భాగంగా డబ్బులు అయితే తీసుకున్నారు. తెలుస్తున్న విషయం ఏంటంటే ఈ డబ్బుల్లో మెజారిటీ వచ్చేసి జనసేన పార్టీకి ఇన్సూరెన్స్ కార్యకర్తలు కట్టడానికి వచ్చేసి చాలా వరకు ఖర్చు అయిందంట. ఆ తర్వాత వచ్చేసి వారాహి యాత్రలో నిర్వహించడానికి చాలా డబ్బులు ఖర్చు అయినాయి. ఆ తర్వాత వచ్చేసి కౌలు రైతుల భరోసా యాత్ర నిర్వహించడం కోసం అని చెప్పేసి చాలా డబ్బులు ఖర్చు అయిపోయినాయి. నిజం చెప్పాలంటే ఇప్పుడు ఎలక్షనీరింగ్కి చేయడానికి డబ్బులు లేవు. ఇంకో మాటగా చెప్పాలంటే మన రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో pawan kalyan గారు పోటీ చేసిన నేపథ్యంలో కూడా కొంత ఆస్తులు అమ్మాల్సి వచ్చింది. ఎందుకంటే జనసేన పార్టీకి ఎవరు కూడా ఫండ్స్ ఇచ్చేటటువంటి పరిస్థితి ఉండదు. ఎస్, కార్యకర్తలు ఇస్తారు, జనసేన పార్టీ కార్యకర్తలు కొంతమేర ఇవ్వడానికి ప్రయత్నం చేస్తారు, కానీ అది అనుకున్నంత అయితే కాదు. ఎలా అంటే వంద రెండు వందలతో ఈ రోజున వేల కోట్లు వందల కోట్లతో రాజకీయాలు నడుస్తూ ఉంటే మరి pawan kalyan గారు కేవలం తన దగ్గర ఉండేటటువంటి ఐదు కోట్లు పది కోట్లు అంటే ప్రతి ఒక్కళ్ళు ఒక రూపాయి, ఐదు రూపాయలు, పది, వంద, వెయ్యి ఈ డబ్బులు ఇస్తే ఎంతవరకు సరిపోతాయి? నిజం చెప్పాలంటే ఆ డబ్బులు వారాహి వాహనంలో ఇంజిన్కి సరిపో డీజిల్కి సరిపోదు. ఇంకో మాటగా చెప్పాలంటే ఆయనకు వచ్చే కాన్వాయ్లకి సరిపోదు. అదేవిధంగా ఆయనకు ఉన్నటువంటి సెక్యూరిటీ సిబ్బంది సరిపోదు. అంటే దీన్ని బట్టి ఆయన కూడా పార్టీ ఆఫీస్కి సంబంధించి మేనేజ్ చేసుకోవడానికి, పార్టీ ఆఫీస్ని కట్టడానికే అకిరానందన్ ఆద్య మీద వేసినటువంటి ఎఫ్డి ఏదైతే ఉంటుందో ఫిక్స్డ్ డిపాజిట్, దాన్ని బ్రేక్ చేసి ఆ వచ్చిన డబ్బుతో కట్టినటువంటి పరిస్థితి అన్నట్టుగా తెలుస్తుంది. ఇప్పుడు ఇంకో ఏదో బిల్డింగ్ ఎదురు కన్స్ట్రక్షన్లో కూడా ఉంది. అంటే ఇప్పుడు ఎలక్షన్స్కి ఇన్ని రకాలుగా pawan kalyan గారు ఆర్థిక ఇబ్బందులు పడుతున్నారు. ఈ ఆర్థిక ఇబ్బందుల వల్లే సినిమాలు చేయడం జరుగుతుంది, ఎన్ని ఇబ్బందులు వచ్చినా సరే. ఇప్పుడు ఏంటంటే pawan kalyan గారి దగ్గర డబ్బులు లేవు, కార్యకర్తలు డబ్బు ఇచ్చినా అది చాలట్లా. ఎంత ఇస్తారు? తిప్పి కొడితే ఒక కోటి, రెండు కోట్లు, మూడు కోట్లు వస్తే గొప్ప. కానీ రాజకీయాలు చేయాలంటే ఈరోజు వందల కోట్లు కావాల్సిన పరిస్థితి. సింపుల్గా మాట్లాడుకోవాలన్నా వెయ్యి నుంచి రెండు వేల కోట్ల దాకా కావాల్సి వస్తుంది ఈ ఎలక్షనీరింగ్ చేయడానికి కూడా. అది కూడా ఈ పాతిక నుంచి ఒక యాభై సీట్లకి చూసుకుంటే కనుక, నలభై సీట్లు యాభై సీట్లు లోపు చూసుకుంటే ఇరవై పది వెయ్యి నుంచి రెండు వేల కోట్లు కావాల్సి వస్తుంది. అది కూడా చాలా తక్కువలో తక్కువ తక్కువలో తక్కువ చూసుకున్నాం. ఎలక్షన్ కమిషనే చెప్పింది కదా నలభై ఐదు లక్షలు అని చెప్పేసి, అంటే ఒక అర కోటి. సో ఆ విధంగా వేసుకున్నా కానీ అయిపోయాయి. కాబట్టి ఇప్పుడు సభలు నిర్వహించాలి, సమావేశాలు ఏర్పాటు చేయాలి, అక్కడికి వచ్చేటటువంటి వ్యక్తులకు ఫుడ్ పెట్టాలి, అదేవిధంగా మీటింగ్స్ ఏర్పాటు చేయడానికి కావాలి కదా సరంజామా, కుర్చీల దగ్గర నుంచి అన్నీ కూడా ప్రతి ఒక్కటి తీసుకురావాలి. ఇవన్నీ ఎక్కడి నుంచి తీసుకొస్తారు? కాబట్టి ఉన్న ఆస్తులన్నింటినీ కూడా అమ్మేసుకుంటున్నటువంటి పరిస్థితి. ఏమో దీన్ని చూస్తుంటే చిరంజీవి చివరాఖరికి pawan kalyan అనే వ్యక్తి బేకారిగా మారిపోతాడేమో అనిపిస్తుంది. ఎందుకంటే మనందరికీ తెలుసు, కామన్ మ్యాన్ ప్రొటెక్షన్ ఫోర్స్ అని ఫోర్స్ అని చెప్పేసి ఒకటి పెట్టి ఆ రోజు pawan kalyan గారు ఏం చేశారంటే, తన దగ్గర ఉన్నటువంటి డబ్బుల్లో కొంత మొత్తాన్ని దానికోసం ఆ రోజుల్లోనే ఇవ్వడం అయితే జరిగింది. తర్వాత డొనేషన్స్ ఏం చేశారు ఇప్పటివరకు లెక్కపత్రం లేదు. ఇక ఇప్పుడు అలాంటి వ్యక్తి ఇప్పుడు పార్టీ కోసం ఇంత ఇంత చేస్తున్నారు, కార్యకర్తలేమో అర్థం చేసుకోవట్లేదు. నిన్న కూడా నాదెండ్ల మనోహర్పై దాడి జరిగింది. బొలిశెట్టి శ్రీను గారు కానీ బొలిశెట్టి శ్రీను గారు అదేవిధంగా కొంతమంది లీడర్లు కనుక లేకపోయి ఉంటే, నిన్న కందుల దుర్గేష్ లాంటి వ్యక్తులు లేకపోయి ఉంటే కనుక చాలా ఇబ్బందులు గురయ్యేటటువంటి పరిస్థితి అయితే వచ్చి ఉండేది.
కదిలి వీరాన్ని.
సో ఆ స్థాయిలోనేమో కార్యకర్తలు దాడి చేస్తున్నారు, మళ్ళీ ఇంకో పక్క ఏమో నాయకులు రెచ్చగొడుతున్నారు. అంటే కోపతాపాలు ఉండొచ్చు, ఆవేశాలు ఉండొచ్చు. ఓ పక్క pawan kalyan గారికి ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి, ఇంకో పక్క అందరికీ సర్ది చెప్పుకోవాల్సిన పరిస్థితులు ఉన్నాయి. ఒక్క పక్క నుంచి డబ్బు వచ్చేటటువంటి విధానం లేదు. ఇప్పుడు మనం చూసుకుంటే కనుక జగన్మోహన్ రెడ్డి గారికి డబ్బు రావడానికి నాలుగు మార్గాలు ఉన్నాయి. ఇప్పుడు సాక్షి మీడియా ఉందా, భారతీ సిమెంట్ ఉందా, ఇంకో రెండు మూడు రకాల వ్యాపారాలు ఉన్నాయా? అదే చంద్రబాబు నాయుడు గారిని చూసుకుంటే కనుక హెరిటేజ్ కంపెనీ ఉందా, దాని నుంచి వేల కోట్లు బాగానే ఉంది కదా అది కూడా. సో కానీ ఆ pawan kalyan గారి విషయంలో అది లేదనమాట. ఆర్థిక మూలాలు స్పష్టంగా అయితే pawan kalyan గారికి లేవు. దాని రీత్యా ఈ రోజున ఆయన చాలా ఇబ్బందులకైతే గురవడం అయితే జరుగుతుంది. పూర్తి స్థాయిలో డబ్బులు లేని కారణంగా నాకు అనిపించిన విషయం ఏంటంటే, ఒక పక్క పవన్ కళ్యాణ్ జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం సభల పేరిట సిద్ధం సభలు చేసుకుంటున్నారు. సరే, అక్కడ ఏం మాట్లాడుతున్నారు అనేది సెకండరీ. ఇప్పుడు మా ఇప్పుడు డబ్బు విషయానికి వస్తే సిద్ధం సభలు నిర్వహిస్తున్నారు. అది ప్రభుత్వ సొమ్మ పర్సనల్ సొమ్ము అనేది మనకు తెలియదు. ఇటు పక్క చంద్రబాబు గారి విషయానికి వస్తే రా కదలి రా అని చెప్పేసి ఆయన కూడా రోజు ఇడిచి రోజు ఏదో సభలు పెడుతున్నారు. కానీ మీరు చూడండి, pawan kalyan గారు ఒక్కడే సభలు పెట్టట్లేదు. ఎందుకు పెట్టట్లేదు ఎందుకు పెట్టట్లేదు ఎందుకు పెట్టట్లేదు అంటే ఆరాధీగా తెలిసినటువంటి విషయం ఏంటంటే ఆర్థిక వనరులను సమకూర్చుకునే పనిలో ఉన్నారు ఇప్పుడు. అంటే మొన్నటి వరకు సినిమాలు చేశారు, వచ్చిన డబ్బుని ఇష్టారాజ్యంగా కౌలు రైతులు పంచుకుంటూ పోయారు. సో అలాంటి టైంలో ఎలక్షన్స్కి కావాలని తెలుసు డబ్బు, కానీ మరి పార్టీ ఫండ్లు వస్తే ఏదైనా అనుకుని ఉంటారు. వచ్చిన ఫండ్ని కూడా పంపించేసినట్టు రెండు వందల ఎనభై కోట్లు అంత పంపించేశారు. తన సొంత కష్టార్జితంతో పార్టీని నడుపుతా, కౌలు రైతుల భరోసా యాత్ర చేస్తా ఇప్పుడు చివరాఖరికి ఎలా వచ్చిందంటే పరిస్థితి, రేపు ఎలక్షన్స్కి ఎంతో కొంత డబ్బు కావాలి కాబట్టి ఉన్న స్థలాలు, పొలాలు, ఇళ్ళు, వాకిళ్ళు అన్నిటినీ కూడా pawan kalyan గారు అమ్మేసుకోవడం అయితే జరుగుతుంది. కాబట్టి కార్యకర్తలు కొంచెం ఆలోచించాలి. pawan kalyan గారు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నాడు కొంచెం ఆలోచించండి. కోపతాపాలు ఉంటే మరీ ఇరవై నాలుగు అని చెప్పేసి మనం మాట్లాడడం అయితే జరిగింది. ఎస్, ఇరవై నాలుగు అంటే కొంచెం ఇబ్బందికరంగా ఉంది, కానీ డబ్బు పెట్టేటటువంటి నాయకులు అయితే కనిపించట్లేదు. టీడీపీలో అయితే డబ్బు పెట్టుకుంటారు, వైసీపీలో డబ్బు పెట్టుకుంటారు. ఆ వైసీపీ వాళ్ళు అయితే నియోజకవర్గం నూట యాభై కోట్లు ఖర్చు పెట్టి మీరు ఆశ్చర్యపోవసరలా. కానీ జనసేన పార్టీ అభ్యర్థులు నిలబడే చోట ఐదు నుంచి పది కోట్లు ఖర్చు పెడతారన్న దానికి కూడా ఒక జవాబు లేనటువంటి పరిస్థితి. సో ఇప్పుడు ఆ అభ్యర్థుల్ని కూడా ఇప్పుడు pawan kalyan గారే చూసుకోవాలా అనేది కూడా ఇప్పుడు తెరపైకి వచ్చినటువంటి అంశం. ఇప్పుడు ఇరవై నాలుగు ఏదైతే సీట్లు తీసుకున్నారో వాటికి సంబంధించి కూడా అసలు వాళ్ళని గెలిపించుకోవడానికి కూడా pawan kalyan గారే చూసుకోవాలా, కంప్లీట్గా pawan kalyan మీద డిపెండ్ అయ్యి ఉందా అనేది కూడా ఇప్పుడు వస్తున్నటువంటి అంశం. ఏదేమైనప్పటికీ ఇలాంటి సిచ్యువేషన్లో pawan kalyan గారికి వ్యతిరేకంగా రోడ్డు ఎక్కడం కంటే కూడా మీకున్నంత వరకు హెల్ప్ చేయండి. ఏదైతే జనసేన పార్టీకి సంబంధించినటువంటి అఫీషియల్గా వాళ్ళు ప్రమోట్ చేస్తారు కదా విరాళాలు పంపించమని, మీ దగ్గర ఉన్న దాంట్లో ఒక రూపాయి పప్పాయి ఏదో ఒకటి ఉంటే మీరు కూడా పంపించండి, జనసేన పార్టీకి హెల్ప్ చేయండి, సహాయం చేయండి ఇలాంటి టైంలో. ఎందుకంటే ఎలక్షన్స్ ఐదేళ్ళకి ఒకసారి వస్తాయి. సో pawan kalyan గారి మీద ఆర్థిక బర్డెన్ అనేది మామూలుగా లేదు, చాలా భయంకరంగా ఉంది. ఇలాంటి సిచ్యువేషన్లో తోడుగా ఉండాల్సిన ప్రతి కార్యకర్త కూడా ఒక రూపాయి, ఐదు రూపాయలు, ఒక సినిమా టికెట్ ఇచ్చేటటువంటి డబ్బులు ఏవైతే ఉంటాయో వాటి మేరన్నా మీరు డొనేట్ చేసినట్టయితే కనుక, ఒక సినిమా టికెట్ రెండు వందల రూపాయలు అనుకుంటే కనుక రెండు వందల రూపాయలు ఒక పర్సన్ వచ్చేసి మీరు డొనేట్ చేసుకుంటా పోతే కనుక అది ఆర్థిక పరంగా జనసేన పార్టీకి ఎంతో కొంత హెల్ప్ అయింది. సో నేను చెప్పాలనుకున్న విషయం ఒకటే, pawan kalyan ఆస్తులు అమ్ముకుంటున్నాడు, అన్నీ అమ్ముకుంటున్నాడు, ఏదైనా అవుతున్నాయి, సినిమాలు చేసిన వచ్చిన డబ్బు మొత్తాన్ని పంచుతున్నాడు. కానీ ఆ డబ్బు ఆర్థిక వనరులు చాలట్లేదు. కార్యకర్తలు ఇప్పటికీ పంపిస్తున్నప్పటికీ ప్రతి ఒక్కరూ కూడా ఎంతో కొంత మీకు తోచినంత తప్పనిసరిగా జనసేన పార్టీకి విరాళంగా పంపించాలని చెప్పేసి నేనైతే ఈ సందర్భంగా చెప్తున్నాను.